ప్రియులారా, బాగున్నారా? ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు శుభములు తెలియచేస్తూ ఉన్నాం. ఈరోజు హెబ్రోన్ క్యాలెండర్లో ఉన్నటువంటి దేవుని యొక్క వాక్య భాగాన్ని మనం ధ్యానం చేసుకుందాము. రండి, నేను చదువుతాను. యెషయా గ్రంథము 62వ అధ్యాయము, యెషయా గ్రంథము 62వ అధ్యాయము 3వ వచనము నేను చదువుతాను, జాగ్రత్తగా గమనించండి. నీవు యెహోవా చేతిలో భూషణ కిరీటముగాను నీ దేవుని చేతిలో రాజకీయ మకుటముగాను ఉందువు. ప్రియులారా, మన దేవుడు సమకూర్చే దేవుడు. ప్రియులారా, ఈ లోకములో మనుషులు ఎవరైనా ఏదైనా నష్టాన్ని పొందినప్పుడు వారిని చూసి ఎగతాళి చేస్తారు, హేళన చేస్తారు. అయితే మన దేవుడు, మనము నమ్ముకున్నటువంటి దేవుడు యేసయ్య ఏం చేస్తాడో తెలుసా? మన యొక్క బలహీనతలు, తర్వాత మన యొక్క తొట్టుపాట్లన్నిటినీ చూసి ఆయన ఏ మాత్రము కూడా మనలను అవమానపరచగా, హేళన చేయక, ఆయన మనలను కనికరించేవాడుగా ఉంటున్నాడు, తిరిగి సమకూర్చేవాడుగా ఉంటున్నాడు. మన దేవుడు తిరిగి సమకూర్చేవాడు, తిరిగి సమకూర్చేవాడు. మనం చదువుకున్నటువంటి వాక్య భాగములో 62వ కీర్తన, 62వ అధ్యాయం, యెషయా గ్రంథము 62వ అధ్యాయము మనకేం తెలియచేస్తుంది అంటే, ప్రియులారా, యెరూషలేమును గురించి లేకపోతే సియోనును గురించి దేవుడు మాట్లాడుతూ ఉన్నటువంటి సందర్భం గురించి ఇక్కడ మనము చూస్తాం. ప్రియులారా, దేవుడు సర్వశక్తిమంతుడు, ఆయన సర్వాధికారి అయిన దేవుడు, సర్వకృపలకు నిధియగు దేవుడు. ఆయన మానవుణ్ణి సరిచేసి ఆయన తిరిగి సమకూర్చాలని ఆయన కోరుతూ ఉన్నాడు. ఇక్కడ మనం చదువుకున్నటువంటి వాక్య భాగము ప్రియులారా, మరి యెరూషలేమును గురించి, సియోనును గురించి ఈ మాటలు తెలియచేయబడుతూ ఉన్నాయి. ఏ మాటలు అంటే, ఆయనంట, యెహోవా చేతిలో నీవు భూషణ కిరీటంగా ఉంటావు, నీ దేవుని చేతిలో రాజకీయ మకుటముగాను ఉంటావు. ప్రియులారా, ఈ మాట చెప్పే సమయానికి మరి యెరూషలేములో ఉన్నటువంటి ప్రజల యొక్క పరిస్థితి ఎలా ఉంది? దేవుడు ఈ మాటను ప్రవచించినప్పుడు మరి ఇశ్రాయేలీల యొక్క పరిస్థితి ఎలా ఉన్నది అనేది ఒకసారి మనము ధ్యానం చేస్తే, ప్రియులారా, యెరూషలేము లేకపోతే సియోను ఎలాంటి పరిస్థితిలో ఉంది అంటే విడువబడినటువంటి పరిస్థితిలో ఉన్నది, పాడైపోయినటువంటి పరిస్థితిలో ఉన్నది. యెరూషలేము లేకపోతే సియోను ఇలాంటి పరిస్థితిలో ఉంది, విడువబడినటువంటి పరిస్థితి. ఎవరు విడిచిపెట్టారు? దేవుడు విడిచిపెట్టాడు. సర్వాధికారి అయినటువంటి దేవుడు, సర్వశక్తిమంతుడైనటువంటి దేవుడు మరి యెరూషలేము యొక్క పట్టణాన్ని ఆయన విడిచిపెట్టినట్లుగా మనం చూస్తాం. కాబట్టి విడువబడినది, పాడైపోయినది. తరువాత ప్రియులరా, యెరూషలేమును గురించి చెప్పబడినటువంటి మాటల్లో మరి శత్రువుల చేతికి అప్పగించబడినటువంటి పరిస్థితిలో ఉన్నది. అది ఎక్కడ ఉందంటే ప్రియులరా, 8వ వచనములో 62వ అధ్యాయము, యెషయా గ్రంథం 62వ అధ్యాయము 8వ వచనములో మనం చూస్తాం. యెహోవా ఇలాగున ప్రమాణము చేసెను, నిశ్చయముగా ఇకను నీ ధాన్యమును నీ శత్రువులకు ఆహారముగా నేను ఇయ్యను, నీవు ప్రయాసపడి తీసిన ద్రాక్షారసమును అన్యులు త్రాగరు. ప్రియులరా, చూసారా, మరి యెరూషలేము యొక్క పరిస్థితి ఎలా ఉంది అంటే శత్రువుల చేతికి అప్పగించబడి ఉన్నది. శత్రువులు ఏలుబడి చేసేవారుగా ఉంటున్నారు. ప్రియులరా, ఇలాంటి పరిస్థితి ఎందుకు వచ్చింది అంటే దేవునిని వాళ్ళు విసర్జించి నిజమైనటువంటి దేవుడు, సర్వశక్తిమంతుడైనటువంటి దేవునిని వారు విడిచిపెట్టిన కారణము చేత ప్రియులారా ఈ సమస్యలన్నీ కూడా వచ్చి ఉన్నాయి. విడిచిపెట్టబడినటువంటి పరిస్థితిలో ఉన్నది, పాడైపోయినటువంటి పరిస్థితిలో ఉన్నది, తర్వాత శత్రువుల చేతికి అప్పగించబడిన స్థితిలో ఉంటూ ఉన్నది. ప్రియులారా, ఎందుకు ఈ పరిస్థితి వచ్చిందంటే ఇశ్రాయేలీలు చేసిన పాపం, లేకపోతే యెరూషలేము, ఇంకా చెప్పాలంటే మరి ప్రియులారా సియోను దేవునికి విరోధముగా తిరుగుబాటు చేసినటువంటి పరిస్థితిలో ఉన్నది. అందువలన ప్రియులారా దేవుడు ఏం తెలియజేస్తూ ఉన్నాడంటే ఇలాగ పాడైపోయి చెడిపోయినటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి ఈ పట్టణము గురించి ఆయన ఏం చెప్తున్నాడంటే, ప్రియులారా నీవు దేవుని చేతిలో భూషణ కిరీటంగా ఉంటావు, తర్వాత దేవుని చేతిలో రాజకీయ మకుటముగా నువ్వు ఉంటావు. ఇలాంటి మరి పాడైపోయి చెడిపోయి ఆధ్యాత్మికంగాను భౌతికంగాను సమస్తాన్ని పోగొట్టుకున్నటువంటి ఒక పట్టణము ఇలాగ జరుగుతుందంటారా? పాడైపోయి చెడిపోయినటువంటి ఈ పట్టణం మరలా తిరిగి కట్టబడుతుందంటారా? మరలా తిరిగి జనసంచారమయ్యే పట్టణముగా మరి తిరిగి చేయబడుతుందంటారా? ప్రియులరా, మన దేవుడు క్షమించే దేవుడు, తిరిగి కట్టే దేవుడు.
కాబట్టి అందుకనే దేవుడు అంటున్నాడు, ఇశ్రాయేలీలను గురించి ఉద్దేశించి ఏం చెప్తున్నాడంటే, నీవు రాబోయే రోజుల్లో రాజకీయ మకుటముగా నీవు ఉంటావు, నీవు దేవుని చేతిలో భూషణ కిరీటంగా ఉంటావు, నీవు భూషణ కిరీటంగా ఉంటావు. ప్రియులరా, దేవుడు తనను అనగా యెరూషలేమును ఎంతగా అభివృద్ధి చేయాలని చూస్తున్నాడు. యెరూషలేమును ఎంతగానో మరి అక్కడ ఉన్నటువంటి ఆ పరిస్థితిలో నుంచి విడిపించాలని ఆయన చూసేవాడుగా ఉంటున్నాడు. కాబట్టి ప్రియమైన సహోదరుడా, సహోదరి, దేవుని వాక్యం వింటూ ఉన్నావు. నువ్వు ఎలాంటి పరిస్థితిలో ఉన్నావు? సమస్తాన్ని పోగొట్టుకున్నటువంటి పరిస్థితిలో ఉన్నావా? లేకపోతే పాడైపోయినటువంటి, ఆధ్యాత్మికంగా పాడైపోయినటువంటి పరిస్థితిలో నీవు ఉన్నావా? ప్రియులరా, దేవుడు ఇక్కడ యెరూషలేముతో చెప్తున్నాడు, నీవు భూషణ కిరీటంగా ఉంటావు, నీవు భూషణ కిరీటంగా ఉంటావు, రాజకీయ మకుటము. ప్రియులారా, రాజకీయ మకుటముగా నీవు ఉంటావు, అనగా రాజకీయ కిరీటంగా ఉంటావు అని చెప్తా ఉన్నాడు. ప్రియులారా, దేవుడు తిరిగి సమకూర్చాలని కోరుతూ ఉన్నాడు. నువ్వు ఎలాంటి పరిస్థితిలో ఉన్నా కానీ దేవుడు మరలా తిరిగి నిన్ను కోరుకుంటున్నాడు. నీవు ఎలాంటి పరిస్థితిలో అయినా ఉండు, దేవుడు నిన్ను పిలుస్తూ ఉన్నాడు, నిన్ను కోరుకుంటూ ఉన్నాడు, నిన్ను కోరుకుంటూ ఉన్నాడు. కాబట్టి నేను రాబో దినాలలో రాజకీయ మకుటముగా నిన్ను చేస్తాను, నిన్ను రాజకీయ మకుటముగా చేస్తాను, భూషణ కిరీటంగా నేను చేస్తాను రాబో దినాలలో. కాబట్టి ప్రియులారా, దేవుడు మరి యెరూషలేము పట్టణానికి ఇచ్చినటువంటి వాగ్దానం నెరవేర్చాలని ఆయన ఆశపడుతూ ఉన్నాడు. కాబట్టి ప్రియులారా, మన జీవితంలో మనం ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నట్లయితే ఆయన మనలను తిరిగి సమకూర్చాలని కోరుతూ ఉన్నాడు. మన హృదయాలలో గొప్ప శాంతి, సమాధానం, సంతోషం ఇవ్వాలని ఆయన కోరుతూ ఉన్నాడు. ఇలాంటి పరిస్థితి ఎందుకు వచ్చిందంటే ఇస్రాయేలీలు దేవునికి విరోధంగా పాపం చేస్తూ వచ్చారు. ఇస్రాయేలీలు దేవునికి విరోధంగా వారు పనిచేస్తూ వచ్చారు. అందుకనే ప్రియులారా, అలాంటి సమస్య, అలాంటి మరి కష్టమైనటువంటి పరిస్థితుల్లో గుండా వెళ్ళవలసి వచ్చింది. మా ప్రియమైన సహోదరుడా, సహోదరి, నీవు ఎటువంటి పరిస్థితుల్లో గుండా వెళుతున్నావు? అవమానకరమైన పరిస్థితుల్లో గుండా నువ్వు వెళుతున్నావా? లేకపోతే అనేకుల చేత తృణీకరించబడి త్రోసివేయబడి నీవు వెళుతూ ఉన్నావా? అయితే దేవుడు అంటున్నాడు, నేను నిన్ను భూషణ కిరీటంగా చేస్తాను, నీకున్నటువంటి అవమానకరమైన ఈ పరిస్థితులన్నిటినీ నేను తీసివేస్తాను. ప్రియులరా, ఈ దేవుడు అవన్నీ చేయటానికి సమర్థుడు. ఆయనకు అసాధ్యమైంది ఏమీ లేదు. ఆయనకు సమస్తము సాధ్యమే. కాబట్టి ప్రియులరా, ఇక్కడ మనం చదువుకున్నటువంటి వాక్య భాగంలో యెరూషలేమును గురించి మరి ఎంతగానో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి మన జీవితంలో ప్రియులరా, దేవుని వాక్యమును గౌరవించి, దేవునిని గౌరవించి, ఆయన ఆజ్ఞలను కట్టడలను అనుసరించి నడుచుకున్నట్లయితే ఆయన మనల్ని ఆశీర్వదించి దీవించేవాడుగా ఉంటున్నాడు. కాబట్టి ప్రియులారా, దేవుడు భూషణముగా, భూషణ కిరీటముగా ఆయన చేయాలని ఆశపడుతూ ఉన్నాడు. అలాగున దేవుడు మనకు సహాయం చేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు అయిన తండ్రి యేసు ప్రభువా, మీకు స్తోత్రాలు వందనములు చెల్లిస్తున్నాను. అయ్యా, ఈ రాత్రి కాలంలో మీరు ఉదయ కాలంలో మీరు చేస్తూ వచ్చిన మేలులు ఉపకారములన్నిటిని బట్టి మీకు స్తోత్రాలు. దేవా, కనికరించుము, దయ చూపించుము. ఈ వాక్య భాగాన్ని నాయన నీరుగట్టి ఫలింపచేయండి. అద్భుతమైన కార్యమును చేయండి, ఆశ్చర్యమైన కార్యమును చేయండి. ఈ పగలంతా మీ కాపుదల భద్రతలో ఉంచండి ప్రభా. యేసయ్యా, ఈ పగలంతా మీరే కాపాడి భద్రపరచండి. దేవా సహాయము చేయండి, దేవా సహాయము చేయండి, కృప చూపించండి. ఎవరైతే ప్రార్థనా సహాయం కోరారో వారక్కర కొలది అవసరత కొలది వారికి మీరే సహాయం చేసి మహిమ పొందండి. ఈ రాత్రి అంతా కాపాడి భద్రపరచండి. మంచి విశ్రాంతిని, మంచి నిద్ర నాయన ఈ దినమంతటి కొరకు మమ్మల్ని సిద్ధపరచండి. పగలంతా కాపాడి భద్రపరచండి. వందనములు, స్తోత్రములు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ యేసు ప్రభు వారి శ్రేష్టమైన, ఘనమైన, ఉన్నతమైన, పవిత్రమైన నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.